హలో అండి, మీకు ముందుగానే చెప్పినట్లుగా కాశ్మీర్ -జలకన్య exhibitionకి సంబంధించి ఫుల్ వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ ఎగ్జిబిషన్ అయితే మనకి మలేషియన్ టవర్స్ ఎదురుగా ఉందండి, అంటే నెక్సస్ మాల్కి పక్కనే ఉంది. మనకి చక్కగా ఎంట్రన్స్లోనే ఇలా పార్కింగ్కి ప్లేస్ కూడా ఉంటుంది. సో నేనైతే టికెట్స్ తీసుకోవడానికి వెళ్దామని డిసైడ్ అయ్యాను. సో అక్కడ ఎక్కువగా గర్ల్సే ఉన్నారు. సో నేనే వెళ్ళి నించుందామని లైన్లో వెళ్తున్నాను. మనకి ఇక్కడ టైమింగ్స్ వచ్చేసి వీకెండ్స్ అయితే సాటర్డే సండేలు అయితే మనకి మధ్యాహ్నం వన్ నుంచి నైట్ టెన్ థర్టీ వరకు ఓపెన్లో ఉంటుందండి. ఇంకా మండే టు ఫ్రైడే అయితే ఈవినింగ్ ఫోర్ నుంచి నైట్ టెన్ థర్టీ వరకు ఓపెన్లో ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రీ ఉన్న టైంలో రావచ్చు. ఈ ఎగ్జిబిషన్ ఎవ్రీ ఇయర్ ఏదో ఒక ప్లేస్లో పెడతారు. ప్రస్తుతం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అయితే మనకు హైదరాబాద్లో కేపీహెచ్బి కాలనీలో అయితే జరుగుతుంది. చాలా అంటే చాలా బాగుందండి వ్యూ కూడా. ఇది మినిమం సిక్స్టీ డేస్ వరకు ఉంటుందట. కానీ ఎంట్రీ టికెట్ వచ్చేసి అబోవ్ త్రీ ఇయర్స్ నుండి ఎవరికైనా ఎంట్రీ టికెట్ హండ్రెడ్ రూపీస్ అండి ఈచ్ పర్సన్కి. మేమైతే ఫోర్ మెంబర్స్ వెళ్ళాము, మాకైతే ఫోర్ హండ్రెడ్ అయ్యాయి. ఇక్కడైతే ఎంట్రన్స్లో ఒక పెద్దగా బోర్డు పెట్టేసి దానికి లైటింగ్స్ పెట్టేశారు. దాని మీద ఇలా రాశారు, హైదరాబాద్ జలకన్య ఎక్స్పో అని రాశారు. సో ఆ లైటింగ్స్ ఎఫెక్ట్ అట్రాక్టివ్గా ఉన్నాయి. స్టార్టింగ్లోనే పెట్టేసరికి అందరికీ చాలా అంటే చాలా బాగుంది చూడడానికి. సో ఫైనల్గా నేనైతే టికెట్స్ తీసుకున్నాను. సో టికెట్స్ తీసేసుకున్నాం కదా, ఇక లోపలికి వెళ్దామని వెళ్తున్నాము. సో మనం తీసుకున్న టికెట్స్ అయితే వాళ్ళు ఎంట్రన్స్లో తీసేసుకుంటారు, చెక్ చేసుకుంటారు. సో ఇదైతే ఎంట్రన్స్ అండి లోపలికి వెళ్ళడానికి. ఇది ఒక గుహ టైప్లో సెట్ చేశారు మొత్తం. మనమైతే రియల్గా గుహలోకి వెళ్తున్న ఫీలింగే వస్తుంది. లోపలంతా చీకటిగా ఉంది. బ్లూ కలర్ లైట్ అయితే పెట్టారు ఆ గుహలో. సో చిన్న వే ఉంది, ఆ వే నుంచి మనం లోపలికి వెళ్ళిపోవచ్చు. నిజంగా గుహలోకి వెళ్ళిన ఫీలింగ్ అయితే వచ్చేసింది నాకు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఆ సెటప్ చూసేసి, మంచిగా అనిపించింది, ఎక్స్పీరియన్స్ బాగుంది. సో అలా గుహలోంచి మేము లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడికి చక్కగా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ లేదా వైఫ్ అండ్ హస్బెండ్ అలా మంచిగా ఎంజాయ్ చేయడానికి చక్కగా టైం పాస్ అవుతుందండి. లోపల కూడా మనకు కాశ్మీర్లో ఉన్నంత ఫీల్ వచ్చేస్తుంది. చక్కగా లోపలికి ఎంట్రీ ఇవ్వగానే ఆ కూల్నెస్ అనేది మనకి ఫేస్కి అలా తగులుతుంది. అంత చల్లగా ఉంది లోపలైతే. అంటే మనకి కాశ్మీర్లో ఉన్న ఫీల్ అయితే అక్కడ తెప్పించారు. ఆ సెటప్ కూడా మొత్తం కాశ్మీర్లో ఎలా అయితే ఉంటుందో, అక్కడ ఏమేం చెట్లు ఉంటాయో, అక్కడ ఎలాగైతే ఇగ్లులు సంథింగ్ ఎలాగైతే ఆ మంచుతో కప్పబడిన ఇల్లు ఉంటాయో అవి మొత్తం మనకి క్లారిటీగా చూపించారు. సో మేమైతే ఇలా లోపలికి ఎంట్రీ ఇచ్చాము. ఎంట్రీ ఇవ్వగానే చుట్టూ అలా ఇల్లు సెటప్లు, లేకపోతే ఆ కాశ్మీర్లో ఉన్నటువంటి చెట్లు అవన్నీ అక్కడ కళ్ళకు కట్టినట్లుగా చూపించారు. ఇక్కడ ఇంకా ఏంటంటే మనకు కాశ్మీర్లో యాపిల్ చెట్లు ఉంటాయి కదా, వాటిని కూడా ఇక్కడ సెటప్ చేసేసారండి. ఎంత బాగా చూపించారంటే నేను ఫస్ట్ చూసి నిజంగా ఇది యాపిల్ చెట్టా అని అడిగాను మా హస్బెండ్ని. కాదు, అదంతా సెటప్ అని చెప్పారు. అంత రియల్గా ఉన్నాయి. అక్కడ ఒక ఇల్లు ఉంది. ఆ స్టెప్స్ మీదుగా మేము అక్కడ ఎక్కి చూసాము, చుట్టూ తిరిగి చూసాము. అక్కడ ఏంటంటే స్నో పడుతూ ఉంది. అంటే మనకు కాశ్మీర్లో వెళ్తుంటే ఎలాగైతే స్నో పడుతుందో, సో ఇక్కడ కూడా ఆ సెటప్ అరేంజ్ చేశారు. అక్కడ చూడండి, మీకైతే చూపించాను. అక్కడక్కడ ఎల్లో కలర్ ఫ్లవర్స్ పెట్టారండి ఇవి. అవి చూడడానికి చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఆ హౌస్ దిగేసి కిందకి వెళ్ళిపోతే ఇక్కడ వాటర్ ఫాల్ అరేంజ్మెంట్ చేశారు. రాళ్ళలాగా పెట్టేసి ఆ పైనుంచి వాటర్ పడుతూ ఉన్నాయి. ఇదిగో చూసేయండి యాపిల్ చెట్టు, యాపిల్స్ కూడా ఉన్నాయి వాటికి. చెట్టు విత్ యాపిల్స్తో సెటప్ చేసేసారు. ఇవైతే వాటర్ ఫాల్స్, చక్కగా వాటర్ పడుతూ ఉన్నాయి. ఇక్కడ ఫొటోస్ తీయడానికి చాలా అంటే చాలా ప్లేసెస్ ఉన్నాయండి. ఎవరైనా ఫోటో లవర్స్ ఉంటే ఇక్కడికి తప్పకుండా వచ్చేయండి. మీకైతే ఎన్ని కావాలంటే అన్ని పిక్స్ తీసుకోవచ్చు. సో ఇలా అయితే మనం మళ్ళీ లోపలికి వెళ్ళిపోవచ్చు. మేము వచ్చింది సండే అయ్యేసరికి క్రౌడ్ బాగానే ఉంది, చాలామంది వచ్చారు. వచ్చిన వాళ్ళంతా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. నేను చెప్పాను కదా నాకు ఈ ఫ్లవర్ బాగా నచ్చిందండి. సో కింద అయితే వాటర్ ఉన్నాయి, ఆ వాటర్ ఫాల్ నుంచి వచ్చిన వాటర్ అన్నీ ఇక్కడ స్టోర్ అవుతున్నాయి. చుట్టూ చూడండి ఎంత బాగుందో సెటప్ అంతా. సో నేనైతే అక్కడ కొన్ని హౌసెస్ ఉన్నాయి, ఆ హౌసెస్కి విత్ లైటింగ్స్తో ఉన్నాయి. జస్ట్ మనకు కాశ్మీర్లో హౌసెస్ ఎలా ఉంటాయో అలా సెటప్ చేశారు అంతే. హౌస్ లోపల మాత్రం ఏమీ లేదు. సో అక్కడికి వెళ్ళి అందరూ పిక్స్ తీసుకుంటున్నారు. నేను కూడా సరదాగా వెళ్ళి ఒక పిక్ అయితే దిగాను. చూడండి పైన అంతా సెటప్ మొత్తం కాటన్ పెట్టేశారు. సో కింద కూడా కొన్ని మొక్కలు వేశారు. ఒక చూసినట్లయితే మనం మన ఊర్లో ఉంటాయి కదా పేపర్ ఫ్లవర్స్ అంటాం, సో అలా ఉన్నాయి అక్కడ అవన్నీ. ఇక్కడ ఒక హౌస్ ఉంది, దాన్ని బ్లూ లైట్తో నింపేశారు, మొత్తం బ్లూ కలర్లో ఉంది. లోపల మాత్రం ఏమీ లేదండి, మీరు ఏదో ఉంది అనుకోకండి, లోపల మాత్రం ఏమీ లేదు, జస్ట్ అలా సెటప్ చేసేసారు అంతే. చూడ్డానికి అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో సెటప్ చేశారు. మనకి మంచు వైట్ కలర్లో ఉంటుంది కదా, సో దాన్ని రీప్లేస్ చేయడానికి మొత్తం కాటన్ పెట్టేశారు హౌస్కి పైన. ఇలా గ్రీన్ కలర్ లైటింగ్తో ముందు ఒక హౌస్ ఉందండి, అది పింక్ కలర్ లైటింగ్తో నింపేశారు. సో అక్కడ రిలాక్స్ అవ్వచ్చు. ఒక త్రీ చైర్స్ అయితే ఉన్నాయి కూర్చోడానికి మనకు. సో అక్కడికి వెళ్ళి అయితే చక్కగా రిలాక్స్ అవ్వచ్చు. ఇప్పటి వరకు ఏంటి కాశ్మీర్ జలకన్య అని ఎగ్జిబిషన్ పెట్టారు, మనకు కాశ్మీర్ ఫీలే వస్తుంది, కానీ జలకన్యలు ఎక్కడున్నాయి అనుకుంటున్నారా? సో ఈ ఎగ్జిబిషన్కి మెయిన్ అట్రాక్షనే జలకన్యలండి. సో మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. మనం జలకన్యల్ని టీవీలో ఫోన్లలో చూడడమే కానీ రియల్గా చూసేసరికి ఒక్కసారిగా వావ్ అనిపించింది. వాళ్ళు కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటున్నారు అక్కడున్న పీపుల్స్తో.
మొత్తం అక్కడ ముగ్గురు జలకన్యలు ఉన్నారండి. సో అక్కడ ఒక గ్లాస్ టైపు అరేంజ్ చేసేసి అందులో వాటర్ పోసారు. అందులో ముగ్గురు ఉన్నారు. అక్కడ చూసినట్లయితే గ్లాస్కి రెండు వైపులా జనాలు ఉన్నారు ఆపోజిట్ సైడ్స్లో. సో ఇటు కొద్దిసేపు ఉంటున్నారు, అటు కొద్దిసేపు ఉంటున్నారు. వాళ్ళైతే చాలా అంటే చాలా కష్టపడుతున్నారండి. నిజంగా వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. నీళ్ళల్లో అంతసేపు ఉంటామంటే మామూలు విషయం కాదు అది. కొద్దిసేపు ఉంటున్నారు, కొద్దిసేపు పైకి వెళ్ళి గాలి పీల్చుకొని అలా లోపలికి వస్తున్నారు. కానీ అన్ని గంటలు వాళ్ళు కంటిన్యూషన్గా వాటర్లో ఉండడం అంటే నిజంగా గ్రేట్ అండి. నేనైతే గాలి బొంగరం కొనుక్కున్నాను. చక్కగా ఫ్యాన్కి ఎదురుగా పెడితే అది మంచిగా తిరుగుతుంది. చాలా ఎంజాయ్ చేశాను. లోపలికి వెళ్ళి ఫ్యాన్కి ఎదురుగా కాసేపు నించున్నానండి. ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే. ఇక్కడ మనకు వచ్చి షాపింగ్ కూడా ఉందండి. షాపింగ్ చేసుకోవచ్చు. ఆడవాళ్ళకి మెయిన్గా కావాల్సింది ఏంటంటే షాపింగ్. మనం ఏ ప్లేస్కి వెళ్ళినా అక్కడ షాపింగ్ లేకపోతే చాలా బోర్ కొట్టేస్తుంది. సో ఇక్కడ అన్ని ఫ్లక్కర్స్ ఉన్నాయి. చిన్న ఫ్లక్కర్స్ ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, హెయిర్ బ్యాండ్స్ ఉన్నాయి. ఇందులో ఏ ఐటమ్ అయినా టెన్ రూపీసే అనమాట. మనకు నచ్చింది ఏదైనా తీసుకోవచ్చు. ఇది మొత్తం షాపింగ్ ఏరియా అనమాట. ఇంకా కొన్ని కొన్ని అయితే షాప్స్ ఇంకా పెట్టనే లేదు, అప్పుడే సర్దుకుంటున్నారు పెట్టడానికి. మధ్య మధ్యలో మనకి ఇలా తినడానికి ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. సో అలా చూసుకుంటూ మనం ముందుకెళ్ళిపోతే ఇక్కడ ఏంటంటే కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా మీకు. మొత్తం లవ్ సింబల్స్లో పిల్లోస్ ఉన్నాయి. మనకి కొన్ని రింగ్స్ ఇస్తారనమాట. అక్కడ కొన్ని నెంబర్స్ ఉంటాయి. మనం రింగ్స్ తీసుకొని ఆ నెంబర్స్ మీద వేస్తే మనకి ఏ నెంబర్ అయితే వచ్చిందో ఆ నెంబర్కి మనకి ఏ పిల్లో అయితే ఉందో, రెడ్ కలర్ అయితే రెడ్, పింక్ అయితే పింక్, మనకు ఆ పిల్లో ఇస్తారనమాట. ఇక్కడ ఇక్కడ కూడా సేమ్ అండి. దీనికి టికెట్ వచ్చేసి ట్వంటీ రూపీస్. అండ్ ఇదైతే నేను ట్రై చేశాను. గ్లాసెస్ ఉన్నాయి కదా, వాటిని బాల్తో కొట్టాలి. అవి మొత్తం పడిపోతేనే మనకు గిఫ్ట్ వస్తుంది. కానీ నాకు పడలేదు, రెండు మిగిలిపోయాయి. ఇంతవరకు అయితే మనం హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ వచ్చాం కదా. కానీ పిల్లల కోసం కూడా ఆలోచించాలి కదా. సో వాళ్ళు పిల్లల్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఇలా ఏర్పాట్లన్నీ చేసేసారు. చక్కగా పిల్లలకు సంబంధించిన సెక్షన్ మొత్తం సపరేట్గా ఇలా పెట్టేశారు. రంగులు రాట్నము, ఇలా వెహికల్స్ ఉన్నాయి. ఆ వెహికల్స్ మీద పిల్లల్ని తిప్పుకుంటూ చక్కగా వాళ్ళు ఎంజాయ్ చేయడానికి ఏ విధంగా వాళ్ళు ఎంజాయ్ చేస్తారో అటువంటివన్నీ అక్కడ పెట్టేశారు. మనకి తినడానికి ఫుడ్ ఐటమ్స్ కూడా అక్కడే ఉన్నాయి. మనకి ఏమైనా కావాలంటే, అంటే ఫాస్ట్ ఫుడ్ ఉంది, అలా ఏమైనా కావాలంటే తినొచ్చు. సో చూసేయండి, ఇక్కడ రంగులు రాట్నం కానీ ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి అరేంజ్మెంట్స్ అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ చిన్న చిన్న వెహికల్స్ లాగా ఉన్నాయండి. చూడండి కార్లు, అందులో పిల్లలకి ఎంత ఎంజాయ్ చేస్తున్నారంటే గట్టి గట్టిగా అరిచేస్తున్నారు. వాళ్ళు నిజంగా తోలిన ఫీలింగ్లో ఉండిపోయారు. సో అలా ఒక ఫైవ్ సిక్స్ రౌండ్స్ వేస్తారండి. దానికి ఎయిటీ రూపీస్ వచ్చి టికెట్ వచ్చేసి ఎయిటీ రూపీస్ మనకు. ఇక్కడ చిన్న పిల్లలకు సంబంధించి ఏదైనా టికెట్ వచ్చేసి ఎయిటీ రూపీస్ అండి. లోపలికి వెళ్ళాక ఇలా బైక్స్ ఉన్నాయి కదా, బైక్స్ మీద పిల్లలకి ఒక ఫైవ్ సిక్స్ రౌండ్స్ ఉంటుంది సేమ్ అది కూడా, దానికి కూడా టికెట్ వచ్చేసి ఎయిటీ రూపీస్. ఇక్కడ చిన్న చిన్న గుర్రాలు ఉన్నాయి, అవి కింద పెట్టేసి ఉన్నాయండి, మంచిగా అనిపించాయి. ఈ సెక్షన్ వరకు మనకు కంప్లీట్గా పిల్లలకి అంకితం అని చెప్పుకోవచ్చు.
ఎందుకంటే ఫ్యామిలీ మొత్తం వచ్చారనుకోండి, పెద్దవాళ్ళు ఎంజాయ్ చేయడానికి అయితే ఇప్పటి వరకు సరిపోయింది, కానీ పిల్లలకి ఏం లేదు కదండి. సో వాళ్ళ కోసమని ఇదైతే ఏర్పాటు చేయడం జరిగింది. ఇదండి టోటల్గా. నేను మళ్ళీ మొత్తం చూసేసి రివర్స్ అయిపోయాము. రివర్స్ వెళ్ళేటప్పుడు కొద్దిసేపు అలా కూర్చున్నాము. మాకు టైమింగ్స్ ఇంకా అవ్వలేదు, మేము ఫైవ్కి అలా వెళ్ళాము. సో టెన్ థర్టీ వరకు ఉంది మనకు. సో అలానే కొద్దిసేపు కూర్చొని వెళ్దాంలే అన్నట్లు కూర్చున్నాము. మళ్ళీ సేమ్ అలాగే ఎలాగైతే గుహలో నుంచి వచ్చామో అలాగే మళ్ళీ గుహలో నుంచి బయటికి వెళ్ళిపోతున్నాము. నాకైతే అస్సలు వెళ్ళాలనిపించలేదు, ఇంకా చాలాసేపు అక్కడే ఉండి ఎంజాయ్ చేయాలని ఉంది, కానీ టైం అయిపోతుంది కదా, వెళ్ళక తప్పదు. సో లాస్ట్లో వెళ్ళేటప్పుడు కొన్ని పిక్స్ అయితే దిగాను. ఆ గుహలో చాలా బాగా అనిపించింది. అక్కడ మ్యూజిక్ కూడా వేశారండి, మ్యూజిక్ వస్తూ ఉంది. ఫైనల్గా మా కాశ్మీర్ జలకన్య ఎగ్జిబిషన్ని సక్సెస్ఫుల్గా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ కంప్లీట్ చేసేసామండి. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.